Science day మరియు సివి రామన్ పుట్టినరోజు సందర్భంగా విద్యార్థులు ప్రయోగ పరికరాలు చక్కగా తయారు చేసి నేటి సమాజంలో జరిగే విషయాలు వివరించారు. విద్యార్థుల తల్లిదండ్రులకు, యువకులకు చేసిన విద్యార్థులు చేసిన ప్రయోగాలను వివరించడం చూసి ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు సంతోషించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు మల్లేష్ మాట్లాడుతూ, ఇలాంటి కార్యక్రమాలను మా పాఠశాలలో సైన్స్ ఫేర్ 3వ తరగతి నుంచి 7వ తరగతి వరకు నిర్వహించడం జరిగింది. ప్రధానోపాధ్యాయులు మల్లేష్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Good morning, my name is Varshita. I am studying third. I am studying fifth class. Today topic is మన పండుగలు.
Say one one.
స్వాతంత్ర దినోత్సవం, దసరా, దీపావళి, ఉగాది, వినాయక చవితి, గణతంత్ర దినోత్సవం, రంజాన్, కృష్ణాష్టమి, సంక్రాంతి, శ్రీరామనవమి, బతుకమ్మ, మొహరం, క్రిస్మస్, బక్రీద్, మహాశివరాత్రి, హోలీ, రాఖీ పౌర్ణమి, తీజ్.
Any one festival explain.
Dasara ఆశ్వయుజ మాసం శుక్లపక్షం పాడ్యమి నాటి నుండి 9 రోజులు జరిగే నవరాత్రి ఉత్సవాలనే దసరా అంటారు. ఇవి శరదృతువులో జరుపుకుంటారు కాబట్టి శరన్నవరాత్రి అని కూడా పిలుస్తారు. ఇది ఈ సంవత్సరంలో అక్టోబర్ 12న జరుగును.
ఈ సంవత్సరంలో.
Name is Mallesh, Alpha Principal of Alpha Public School at Sirsawada Village, Tadur Mandal, Nagarkurnool District. Okay, today our school to celebrate Science Day. Okay, our children's science, social type of equipments and seminars we are prepared. Okay, children also nicely explain doing, and some children's parents visited, village members visited, some other school children's teachers and school surrounding neighbors, so much members visited. There are nicely response give, and I am proud to feel our children nicely successfully did Science Day. Thank you.